సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
Welcome to iDream. నేను దేశ్రీ. మనందరికీ తెలిసిందే, సమంత రాజ్ నిడిమోరు ఈ డిసెంబర్ ఫస్ట్ న పెళ్లి చేసుకున్నారు. అలాగే ఈ డిసెంబర్ ఫోర్త్ న శోభిత నాగ చైతన్య పెళ్ళై వన్ ఇయర్ అయిన సందర్భంగా, యానివర్సరీ సందర్భంగా శోభిత ఒక వీడియో రిలీజ్ చేశారనమాట, తన ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేస్తూ. ఇకపోతే ఏ ఇవి సెలబ్రిటీస్ ఏది చేసినా కానీ వాళ్ళ ఫ్యాన్స్ కి ఒక పెద్ద పండగ. వాళ్ళు హర్ట్ అయినా లేకపోతే వాళ్ళు ఏది చేసినా కానీ దాని కింది ఆ, దా- ఆ వీడియోస్ కి సంబంధించి వాళ్ళు కమెంట్స్ చేస్తూ ఉంటారు, కొంతమంది ట్రోల్ చేస్తూ ఉంటారు. ఆ వాళ్ళిద్దరూ ఆ సమంత పెళ్లి చేసుకుని హ్యాపీగానే ఉంది. యానివర్సరీ సందర్భంగా నాగ చైతన్య శోభిత ఈ వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ లో వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నట్టు షేర్ చేశారు. కానీ ఇక్కడ ఎక్కడ లేని ఇబ్బంది అంతా కూడా ట్రోలర్స్ కే వచ్చింది. సొసైటీలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటిపైన మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరు. కానీ సెలబ్రిటీస్ ఇలా చేశారు, ఆ సమంత గారు మీ వల్ల బాధపడ్డారు అని శోభితాని ఆ షో అలాగే ఆ సమంతాని ఇలా ట్రోల్ చేస్తూ ఉన్నారనమాట. అసలు ఇదే ఇవాల్టి మన టాపిక్. ఈ ట్రోలర్స్ కి ఏం పని ఉండదు. సో దీనిపైన మాట్లాడడానికి మనతో ఉన్నారు public speaker, family counsellor and motivational speaker Rajini Rama గారు. నమస్తే అమ్మా.
నమస్తే.
సొసైటీలో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటే దానికి సంబంధించి ఫైట్ చేయడానికి ఒక్కరు కూడా ముందుకు రారు. కానీ సెలబ్రిటీస్ ఏది చేసినా కానీ వీళ్ళు వాళ్ళ మీద ఉన్న అభిమానంతో పిచ్చి పిచ్చిగా ట్రోల్ చేస్తూ ఉంటారు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
అవును. ఇప్పుడు ఇది ఒక పెద్ద జాతీయ సమస్యలాగా, అంటే ఒకప్పుడు ఏంటంటే ఫిలిం స్టార్స్ గురించి ఏమి న్యూస్ తెలిసేది కాదు. ఎప్పుడన్నా అడపాదడపా ఒక న్యూస్ పేపర్‌లో వాళ్ళ గురించి ఫలానా వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నారట, ఫలానా వాళ్ళు చనిపోయారట అని మాత్రమే న్యూస్ వచ్చేది ఎప్పుడో ఒకప్పుడు.
ఉమ్,
ఇప్పుడు లేచిన దగ్గర నుంచి మీరన్నట్టు వాళ్ళు పళ్ళు తోముకున్నారా? తల దువ్వుకున్నారా? ఆమె దువ్వుకున్న దువ్వెన ఫలానా కంపెనీదంట. ఇలాంటి పనికిమాలిన చెత్త, సొల్లు న్యూస్ మీద బాగా ఇంట్రెస్ట్ పెట్టుకుంటున్నారనమాట. అంటే ఏంటంటే ఆహ్, ఇది వాళ్ళ మీద నిజంగా మీరన్నట్టు ఫ్యాను ఫ్యాన్స్ అయ్యుండి అభిమానంతోటి వాళ్ళు పెట్టుకున్న ఇంట్రెస్ట్ అని నేను అనుకోను. పని పాట లేని ఆహ్, ఆహ్, అంటారు గదా!
ఉమ్,
పని పాట లేక కూర్చొని సొల్లు మాట్లాడుకోవడానికి ఇదంతా ఒక మేత అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు నిజంగా ఆ అభిమానులైతే అయ్యో!
ఉమ్,
అని బాధపడాలి. లేకపోతే ఆహ్, కొంచెం సేపు డిస్కస్ చేసుకొని వదిలేయాలి గానీ, ట్రోల్స్ చేయడము, వాళ్ళని రోడ్డుకు ఈడ్చే విధంగా హ్మ్, ఒక వెకిలి కామెంట్స్ చేయడము, ఆహ్, వాళ్ళని ఒక ఫిల్దీ లాంగ్వేజ్‌తో మాట్లాడుకోవటం అనేది అభిమానం అని అనిపించుకోదు. ఇప్పుడు ఆహ్, ఆమె పెళ్లి చేసుకుంటే ఎందుకు వీళ్ళకి?
ఉమ్,
వాళ్ళు విడిపోతే ఎందుకు? వాళ్ళు సరిగ్గా కాపురం చేస్తే ఎందుకు? ఇదంతా వీళ్ళకి అవసరమా? చెప్పండి.
ఉమ్,
సమాజంలో ఎన్నో నాశనం అయిపోతున్న విషయాలు మన కళ్ళ ముందు గంటకొకటి, నిమిషానికొకటి కనిపిస్తున్నప్పుడు, ఈ జనాలు అటెందుకు కాన్సంట్రేట్ చేయటం లేదు?
ఉమ్,
ఇప్పుడు ఆహ్, శోభిత చేసుకుంది సమా నాగ చైతన్యని. సమంత రాజ్ నిడుమూరుని పెళ్లి చేసుకుంది. ఏం చేసుకుంటే ఏమైంది? వాళ్ళ లైఫ్‌లకి ఆహ్, కొన్ని ఇబ్బందులు కలిగాయి. విడిపోయారు. మళ్ళీ అలాగే ఉండిపోవాల్సిన అవసరం లేదు గదా!
ఉమ్,
ఒక దెబ్బ తగిలితే మనం మళ్ళీ మందేసుకుంటాం, దెబ్బ మాన్చుకుంటాం, మళ్ళీ హ్యాపీగా తిరుగుతాం.
ఉమ్,
అలాగే జీవితాన్ని సరి చేసుకోవాలనుకోవటంలో ఎంత మాత్రం తప్పు లేదు అనేటువంటి సహజమైన ఆలోచన చేయకుండా వెకిలి కామెంట్స్, వెకిలి మాటలు, ఆహ్, వాళ్ళ మీద ట్రోల్స్ చేయడము, చండాలపు కామెంట్స్ పెట్టడము, ఇదంతా ఏంటంటే ఆహ్, మ ఆహ్, అది అభిమానం అనిపిస్తుందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
అగౌరవం అనిపిస్తుందా? మీరే చెప్పండి. నిజంగా అభిమానం అనేదుంటే వాళ్ళ గౌరవం కాపాడే విధంగా ఆహ్, కామెంట్స్ పెట్టాలి.
ఉమ్,
వాళ్ళని అగౌరవపరిచే విధంగా, రోడ్డుకీడ్చే విధంగా ఆహ్, చీప్‌గా వాళ్ళని మాట్లాడటం అనేది అభిమానం అనిపించుకుంటుందా? ఇప్పుడు శోభిత వన్ ఇయర్ అయింది.
ఉమ్.
అమ్మో! ఇంతకాలం కలిసున్నారా? ఆ! అదెలా సంభవం అనే విధంగా ఆలోచిస్తున్నారనమాట.
అభిమానము హద్దులు మీరట్లే. పక్కకి పక్కోడికి ఏమన్నా అయితే స్పందించే హృదయం లేదు. రోడ్డు మీద యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయనుకోండి, ఎవరైనా ప్రమాదంలో ఉన్నారనుకోండి, అది వీడియోస్ తీసి సోషల్ మీడియాలో ఎప్పుడు పెట్టాలా అని చూస్తూ ఉంటారు.
ఆ!
కానీ ఆ అక్కడ హెల్ప్ చేసే ఒక్క హ్యాండ్ కూడా ఉండదు.
హ్మ్.
ఇవి చేత కావట్లేదు. కానీ ఇక్కడ సెలబ్రిటీస్ గురించి ఓ కింద ఏ ఇష్టం వచ్చినట్లు వాళ్ళ ఫ్యాన్స్ వీళ్ళని, వీళ్ళ ఫ్యాన్స్ వాళ్ళని ఒక్కటే తిట్టుకుంటారు. అసలు అంత టైం వీళ్ళకు ఎట్లా దొరుకుతోంది? వీళ్ళందరిలో ఎట్లాంటి మార్పు రావాల్సిన అవసరం ఉంది? ఎందుకు అభిమానం అనేది హద్దులు మీరి పిచ్చి బూతులు తిట్టుకుంటూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు, ఒకరిని హర్ట్ చేసి కామెంట్ పెడుతూ ఉన్నారు. ఇంకొకరిని హర్ట్ చేసే అంటే వాక్ స్వాతంత్రం ఉంటే ఇష్టం వచ్చినట్లు అనేసేయొచ్చా?
అంటే వీళ్ళకి ఆహ్, ఒక బ్యాలెన్సింగ్ మెంటాలిటీ గాని, బ్యాలెన్సింగ్ థింకింగ్ గాని ఈ జనానికి లేదు. ఇప్పుడు ఆహ్, ఏ ఎండకు ఆ గొడుగు పట్టడం అంటారు గదా! ఇప్పుడు గాలి ఎటు వీస్తే అటు ఎగిరిపోవడం అంటారు గదా! అటువంటి మెంటాలిటీతో బిహేవ్ చేస్తున్నారు. ఒక బాధ్యతా రహితమైనటువంటి ప్రవర్తన వీళ్ళ దగ్గర ఉంటుంది. అంటే ఒక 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 మంచి ఉందనుకోండి, అది ఎవరైనా గాని మన ముక్కు మొహం తెలియని వాళ్ళైనా సరే, ఒక మంచి జరిగింది అనంటే వీడికిప్పుడు మంచి పేరు ఎందుకు రావాలి? సో, ఆ వాళ్ళకి మనం పాజిటివ్‌గా మాట్లాడం.
ఉమ్,
అదే గాని ఒక నెగెటివ్ జరిగినప్పుడు ఆహ్, ఎక్కడ లేని ఆనందం, పైశాచిక ఆనందం అన్నమాట. ఎందుకంటే అది బాగుపడలేదు గదా!
ఉమ్,
వాడు నాశనం అవుతున్నాడు. వాడికక్కడ చెడు జరిగింది.
ఉమ్,
కాబట్టి అక్కడికెళ్ళి ఎక్కడ లేని సింపతి చూపిస్తాడు. అదే మీరన్నట్టు రోడ్డు మీద ఒక యాక్సిడెంట్ అయితే గబగబా వెళ్లి ఫస్ట్ ఎయిడ్ చేయడమో, అంబులెన్స్‌కి పిలవడం అనేది ఆహ్, ఎంతమంది చేస్తున్నారు? చాలా అంటే చాలా లేట్‌గా ఇన్ఫర్మేషన్ అందింది.
ఉమ్,
అంబులెన్స్ వచ్చే వరకు అతని శ్వాస పోయింది అనే న్యూస్ మనం ఎన్ని వింటున్నాం ఇప్పుడు.
మరి సామాజిక స్పృహ, సామాజిక బాధ్యత అక్కడ లేదు.
అవును.
ఇక్కడ సమంత, శోభిత ఎవరిని పెళ్లి చేసుకుంటే ఎవరు విడిపోతే వీళ్ళకెందుకు? వాళ్ళు వాళ్ళు వాళ్ళ కుటుంబానికి పర్సనల్ గా ఏమన్నా డ్యామేజ్ జరిగితే, బాధ కలిగితే వాళ్ళు మీడియా ముఖంగా వాళ్ళు బయటకు వచ్చి చెప్పుకుంటారు. వాళ్ళ పర్సనల్ అదంతా. ఎందుకంటే మీరు ఇలా అనుకుంటారేమో, ఇలా జరగలేదు అని వాళ్ళు క్లారిటీ ఇవ్వటం కోసం ఒక ఒక పోస్ట్ అనేది పెట్టడం జరుగుతుంది.
ఉమ్,
దానికి వీళ్ళు స్పందించి నోటికొచ్చినట్టు వాళ్ళ ఆలోచనకి ఎలా తోస్తే అలా కామెంట్స్, ట్రోల్స్ చేయడం అనేది జరుగుతుంది.
ఉమ్,
ఇప్పుడు ఇక్కడ వన్ ఇయర్ ఆవిడ శోభిత మ్యారేజ్ చేసుకుని సక్సెస్ఫుల్ గా ఆవిడ లైఫ్ ముందుకెళ్తుంది, నాగ చైతన్య కూడా హ్యాపీగా ఉన్నాడు అనంటే, ఇప్పుడు మనం సమంతకి అంత సింపతి ఇచ్చాం. ఎందుకు? తను కూడా లైఫ్ లో ఎంతో కోల్పోయింది, మళ్ళీ పునర్జన్మ తీసుకుంది.
ఉమ్, ఉమ్,
అలాంటి ఒక అమ్మాయికి అందరం కూడా ఎంతో సపోర్ట్ ఇచ్చాం. ఓకే, మంచిది, మనందరం కూడా అక్కడ గొప్ప హృదయాన్ని చాటుకున్నాం. మరి అలాగే నాగ చైతన్య గురించి అసలు ఎవరైనా ఆలోచించారా?
ఉమ్,
నేను ఎక్కువగా ఎప్పుడైనా ఆలోచిస్తే నాగ చైతన్య గురించి ఆలోచిస్తాను.
ఉమ్,
ఎందుకంటే తను మా ఒక బ్రోకెన్ ఫ్యామిలీ నుంచి గ్రో అయ్యాడు.
ఉమ్,
తను తల్లి దగ్గర అఫ్ కోర్స్ ఎప్పుడన్నా వెళ్తూ వస్తూ ఉండొచ్చు గాక, this is also వాళ్ళ పర్సనల్ మ్యాటర్, నేను చెప్పకూడదు. అయినా ఈ సందర్భంగా నేను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వదలుచుకున్నా. తను తల్లి దగ్గరికి ఎప్పుడన్నా వెళ్తూ వస్తూ ఉన్నా కూడా తల్లి దగ్గర లేకుండా ఇక్కడే పెరగడము, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కోవడము, ఆ తను సక్సెస్ వైపు నడవటము, ఆల్మోస్ట్ ఆయన సక్సెస్ అయిన హీరోనే, ఒక మంచి పేరు కూడా ఆయన అక్కినేని కుటుంబంలో ఒక మిగిల్చుకున్నారు. అయినా కూడా తను ఎటువంటి వాతావరణంలో, అంటే ఎటువంటి కుటుంబ బంధాల్లో పెరిగాడో, అంటే ఒక తల్లి ప్రేమ లేకుండా, ఒక తల్లిదండ్రి విడిపోతే ఎలా ఉంటుందో అన్న ఒక వాతావరణంలో ఆయన పెరిగిన ఆయన ఇప్పుడు తన భార్య విడిపోతే కూడా అరే అని ఎంతో బాధపడతాడు ఆయన.
ఉమ్.
ఆ బాధ పడ్డారు అని చెప్పి కూడా మనకు ఒక న్యూస్ లో తెలిసిందే. అలాంటప్పుడు ఎవరు కూడా ఆయన గురించి ఆలోచించకుండా ఒక్క సమంత వైపు ఆలోచించడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు శోభిత మ్యారేజ్ చేసుకుని వన్ ఇయర్ యానివర్సరీ జరిగింది అని అంటే వాళ్ళకి మనం శుభాకాంక్షలు చెప్పాలి. కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఉండాలని ఎవరైనా కోరుకోవాలి. ఇలాంటి దరిద్రపు కామెంట్స్, ట్రోల్స్ చేయడం వల్ల వీళ్ళకి ఏంటి, ఒరే అయ్యా మీరు పని పనికొచ్చే ఒక పని చేయండి. ఇప్పుడు వీధి కుక్కలు ఉన్నాయి, పిల్లల్ని పీకి పాకం పెడుతున్నాయి, చంపేస్తున్నాయి. ఒక నాకు తెలిసి ఒక చిన్న బాబుని మెదడు లాగేసినాయి బయటకి, మూడేళ్ల బాబుని. మీ యొక్క సామాజిక బాధ్యత ఏంటి ఇక్కడ? మీరేం చేస్తున్నారు? మీ యొక్క వాత మీరు ఉండే ఒక గల్లీ తీసుకోండి, అక్కడ ఒక పది కుక్కలు ఉంటాయి. మీరు ఏం చేస్తున్నారు వాటిల్ని? వా వాటికి ఇప్పుడు కుక్కలైనా సరే ఒకటి నేర్పిస్తే దానికి అలవాటు పడతాయి. మీరు ఒక ఫుడ్ వేయకుండా అవి వచ్చినప్పుడు వాటిని బెదిరిస్తూ ఉంటే కనీసం మీ యొక్క ఒక ఒక సిటిజన్ గా మీరు వాటికి భయపెడితే కూడా ఆ ఏరియాకి రాకుండా ఉంటాయి అవి. అన్న విధంగా వెళ్ళి కుక్కలకి అదే పనిగా వీధి కుక్కలకి బకెట్లు బకెట్లు ఫుడ్లు పెట్టేస్తుంటే ఆ ఫుడ్ తినేసి అవి ఇంత లావు అయిపోయి అది చూస్తుంటే సింహాల్లాగానే ఉంటున్నాయి ఇంతంత లావున. యాహ్! వాటి వాటిల్ని చూస్తే పెద్దవాళ్ళకే గుండె దడ వచ్చేటట్టుగా ఉంటున్నాయి.
హ్మ్. హ్మ్.
ఒకటి కాదు, రెండు కాదు, పదేసి కుక్కలు గుంపుగా ఉంటాయి.
హ్మ్.
ఒక కుక్క ఊరికనే బౌ అంటే పది కుక్కలు బౌ అనడము, ఆ వేరే వేరే గల్లీల్లోంచి వచ్చేయడము, ఇలా వచ్చేస్తుంటే ఆహ్, మ పక్కన నడిచే వాళ్ళకి గుండె జారిపోతుందనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా మనం ఏ మాత్రం అటు ఇటు స్పందించినా మన వైపు కూడా చూసి అవి మొరగడం, మన వైపు రావడము, ఇంక ప్రాణాలు హార్ట్ వీక్ ఉన్నోళ్ళైతే ప్రాణాలు ఎగిరిపోతాయన్నమాట.
హ్మ్. హ్మ్.
అటువంటి మ సమస్య మన పక్కన మన ముందే ఉన్నప్పుడు దీని గురించి ఎవరు ఎందుకు జాగ్రత్త తీసుకోరు? కనీసం జీహెచ్ఎంసీ వాళ్ళకి కంప్లెయింట్ ఇవ్వడము, ఆ కుక్కల్ని తీసుకెళ్లడము లాంటి ఆహ్, చర్యలన్నా వీళ్ళు తీసుకోవట్లేదు.
హ్మ్.
ఇ ఇలాంటి ప పనికొచ్చే పనులన్నా చెయ్యండి కనీసం.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఆవిడెవరో పెళ్లి చేసుకుంది సినిమా యాక్టరు, వీళ్ళెవరో విడిపోయారు, వాళ్ళెవరో ఆస్తి తగాదాలతో రోడ్డు మీదకొచ్చి కొట్టుకున్నారంట.
హ్మ్. హ్మ్.
ఇదంతా మీ మళ్ళీ గూడా మీరు వాళ్ళ కుటుంబాన్ని రోడ్డుకీడ్చిన వాళ్ళే అవుతున్నారు గదా!
హ్మ్. వీళ్ళ అభిమానం హద్దులు మీరి ఆహ్, వీళ్ళు హర్టింగ్ కామెంట్స్ చేయడం ఎంతవరకు సబబు? ట్రోలర్స్ ఇప్పటికైనా ఏం తెలుసుకోవాలి? ఎందుకంటే హీరోల మధ్యలో కానీ, ఇంకా హీరోయిన్స్ మధ్యలో గాని ఫ్యాన్స్ ఉంటే ఒకరిని ఒకరు తిడుతూ వీళ్ళు కామెంట్స్ రూపంలో ఎట్లా అంటే ఫైట్ పీక్ స్టేజ్‌కెళ్ళిపోతుంది.
అవును.
కొట్టుకునే స్టేజ్‌కెళ్ళిపోతుంది.
అవును.
వాళ్ళ సినిమాలు రిలీజ్ కూడా అంతే.
హ్మ్. ఆ!
లేనిపోని గొడవలు. కానీ ఫైనల్‌గా చూస్తే ఆ ఇద్దరు హీరోలు మంచి ఫ్రెండ్స్ ఉంటారు. ఒకరి సినిమాకి ఇంకొకరొచ్చి ఎంకరేజ్ చేస్తూ ఉంటారు.
అవును. యాహ్! యాహ్!
వీళ్ళకు ఇంకా వీళ్ళు ఏ ఎలా రియలైజ్ అయ్యేది? వీళ్ళు తెలుసుకోవాల్సిందేంటి ట్రోలర్స్ గాని, కామెంట్స్ చేసేవాళ్ళు గాని?
ఆ! ఇప్పుడు అభిమానాన్ని చూపించాలంటే మీరు నాలుగు సార్లు సినిమా చూడండి, పూలదండలేసుకోండి, వాళ్ళకి మంచి మెసేజ్‌లు పెట్టండి. ఇప్పుడు మీరన్నట్టు హీరోలిద్దరి మూవీ గూడా సక్సెస్ అయితే వాళ్ళిద్దరు హ్యాపీగా మీరన్నట్టు వాళ్ళు చిన్నతనం నుంచి చదువుకుంటూనో, బ ఇప్పుడు మంచిగా ఫ్రెండ్స్‌గా ఉంటూనో ఉన్నవాళ్లే ఉంటారు వాళ్ళల్లో. వీళ్ళిలా చేయటం వల్ల వాళ్ళు సరదాగా నవ్వుకుంటారు తప్ప వాళ్ళేం బాధపడరు.
హ్మ్.
ఎందుకంటే అందరు హీరోలు గూడా సక్సెస్ అయిన హీరోలే ఉంటారు.
హ్మ్.
ఆహ్, వాళ్ళ మూవీస్ సక్సెస్ అయితేనే వాళ్ళని మళ్ళీ మళ్ళీ తీసుకుంటారు.
హ్మ్.
ఆహ్, ఆ పిచ్చి వీళ్ళకి తెలియక ఇష్టమొచ్చినట్టు మా హీరో అంటే మా హీరో అని కొట్టుకోవడము.
హ్మ్.
అంటే ఎలా ఉంటుందంటే అసలు వాళ్ళు బానే ఉంటారు.
హ్మ్.
వీళ్ళు వీళ్ళు కొట్టుకు చస్తారంటారు గదా!
అంతే గదా!
అది అ అలా అలా తయారు చేస్తున్నారు.
హ్మ్.
అనవసరమైనటువంటి రాజకీయాలన్నమాట ఇక్కడ గూడా. అంటే ఇప్పుడు నేను చెప్పేదదే.
హ్మ్.
పని పాట లేక వీళ్ళని మాస్ అనాలా? ఇంకో ఏం ఏం కేటగరీ పేరు పెట్టాలి వీళ్ళని? ఎవ్వరైనా సరే అభిమానాన్ని అభిమానంగా చూపించండి.
హ్మ్.
మీరు మ మీ అభిమాని అయితే ఒకటే హీరో మూవీ చూస్తున్నారా వీళ్ళు? అందరు హీరోలు యాక్ట్ చేసిన మూవీస్‌కెళ్తారు. వెళ్ళినప్పుడు మీరంత అభిమానస్తులైతే ఒకటే మూవీకెళ్ళండి.
హ్మ్.
ఒకటే హీరో చేసిన మూవీకెళ్ళండి. అలా ఏం వెళ్ళరు. అన్నీ చూస్తారు. అన్నీ చూసినప్పుడు ఇప్పుడు వాళ్ళందరూ ఆర్టిస్ట్‌లే. అందరూ పేరుగాంచిన హీరోలే. అందరూ సక్సెస్ హీరోలే. అయినప్పుడు మీ అభిమానం వన్ సైడ్ ఎందుకుండాలి? అందరి అభిమాన అందరి హీరోల్ని అభిమానించండి.
హ్మ్.
ఈ సినిమాలో ఫలానా హీరో బ్ర బ్రహ్మాండంగా చేశారు. ఈ మూవీలో ఫలానా హీరో చాలా బాగా చేశారు. ఒకళ్ళకి ఆస్కార్ వస్తే, ఒకళ్ళకి నంది వస్తే, ఒకళ్ళకి నేషనల్ అవార్డ్ వస్తే ఇదంతా గ్రేట్‌నెస్ కాదా? మీ అభిమానం ఒక ఆస్కార్ వచ్చిన వాళ్ళకే అయితే మరి నంది వచ్చిన వాళ్ళకి?
హుహు.
లేకపోతే నేషనల్ అవార్డ్ వచ్చిన వాళ్ళకి?
వాళ్ళు హీరోస్ కాదా?
వాళ్ళ అభిమానం ఎలా ఉంటదో తెలుసా అండి? ఎవరినైనా అభిమానించారనుకోండి, వాళ్ళు ఎలా యాక్ట్ చేసినా ద- అదంటే వాళ్ళకి ఎంత నచ్చుతుందో, అదే ఆ ఇంకో వేరే ఇంకా ఒకరిని అభిమానిస్తారు కదా, ఇంకా మిగతా వాళ్ళు ఏం చేసినా గానీ కనీసం వీళ్ళకి అంటే ఆ, ఆ, కొంచెం కూడా నచ్చదనమాట.
హ్మ్.
అభిమానం అంటే ఈ రోజుల్లో అట్లా అయిపోయింది అనమాట. ఒకరిని అభిమానిస్తే వాళ్ళు ఎంత చెత్తగా చేసినా వాళ్ళ హీరో, వాళ్ళ హీరోయిన్.
ఆ!
కానీ ఇంకొకరు ఎంత గ్రేట్ గా చేసినా they are nothing అన్నమాట.
అవును.
అది అభిమానం అంటే ఈ రోజులో అభిమానాన్ని డిఫైన్ చేయాలంటే.
ఆ! అది. అంటే దీనికంతా కారణం ఏంటంటే, ఇప్పుడు మనం చెప్పుకునేది ఉదయ ఆహ్, ఎలా ఉంటుందంటే, ఏదో ఒక పాయింట్ తీసుకొని మాట్లాడినట్టే ఉంటుంది. అలా కాకుండా పాతకాలం నుంచి చూసుకుంటే ఆహ్, ఎంతమంది హీరోలున్నారు చూడండి. అందరికీ అభిమానులున్నారు. ఇప్పుడు ఇందాక చెప్పిన పాయింట్ కూడా నేను ఇదే. ఒక ఒక హీరో గొప్ప, ఒక హీరో తక్కువ అనేది లేదు. ఒక హీరో ఆరు అడుగులు ఉండొచ్చు. ఒక హీరో ఐదు అడుగులే ఉండొచ్చు. కానీ నటనని ఆహ్, ఎలాగా రిసీవ్ చేసుకోవాలి, దాన్ని ఎలా ఆస్వాదించాలి అనే కళాత్మక హృదయం అనేది వీళ్ళకి లేకపోవటం వల్ల, ఒక హీరో ఆజానుబాహు అయితే అబ్బో!
ఉమ్,
మా హీరోయే గ్రేట్. ఒక పక్క ఎ మ వాడికి అభిమాని కాని ఒకడుంటాడు ఫ్రెండ్.
ఉమ్,
వాళ్ళ హీరో అంత హైట్ లేడు, ఆహ్, లేకపోతే ఆహ్, అంత ఫైట్స్ చేయలేదు అనంటే, అబ్బా! మీ హీరో అంతేం కాదులే జీరో ఇలా మాట్లాడడం. అంతేగాని ఏ కథకి, ఏ పాత్రకి ఎవరు సెట్ అవుతారో, ఎవరు ఫిట్ అవుతారో వాళ్ళనే ఒక హీరోగా తీసుకుంటారు కాబట్టే, ఆ మూవీ సక్సెస్ అవుతుందో అనేటువంటి జ్ఞానం గాని, ఒక నాలెడ్జ్ గాని, ఒక కళాత్మక హృదయం గాని వాళ్ళకి ఉండటం లేదు. ఇంకోటి పాత్రని, పాత్రని పాత్రగా తీసుకోలేకపోతున్నారు. వాళ్ళ ఫిజిక్‌ని వాళ్ళ మ్యా ఆహ్, ఏమంటారు ఆహ్, ఒక వాళ్ళకి మేనరిజమ్స్ అని కొన్ని ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అవి లేకపోతే ఇంకొకటి అలాంటివి తీసుకొని అభిమానాన్ని పెంచుకుంటున్నారా? నిజంగా చూస్తే ఆ రోజుల్లో 'ఎన్టీ రామారావు' గారిని కొన్ని లక్షలు మిలియన్స్‌లో హిమ్ ఉన్నారు అభిమానులు. ఇప్పుడు మరి ఇంకొక హీరో ఇవాళ ఉన్నారు. వీళ్ళకి లక్షల్లో వ మిలియన్స్‌లో ఉన్నారు. అంటే మీకు ఇప్పుడు అభిమానులున్నారు ఇదే హీరోకి. అప్పుడు అభిమానులున్నారు ఆ హీరోకి. అంటే ఇప్పుడు ఆ ఆ హీరో హీరో కానట్టా? ఈ హీరో హీరో కానట్టా? అంటే ఏంటి కాలమాన పరిస్థితుల ప్రకారము ఆహ్, అవసరాన్ని బట్టి ఏ మూవీ తీస్తారో దాంట్లో అతను బాగా చేయగలిగితే అతను ఒక గొప్ప హీరో. అబ్బో! ఇతనే హీరో, ఇతనే హీరో. అలా కాదు. ఒక పాత్రని చూడగలగాలి.
ఉమ్,
ఒక పాత్రని గనక చూడగలిగినట్టయితే ఆ పాత్ర ఒకటి చూడండి, ఆహ్, 'శోభన్ బాబు' గారిని తీసుకుందాం స ఊరికే ఎగ్జాంపుల్.
ఉమ్,
తండ్రిగా వేశారు, కొడుకుగా వేశారు, అన్నగా వేశారు, కొడుకుగా వేశారు. ఒకటే స్త్రీకి ఫీమేల్ ఆర్టిస్ట్ తోటి ఆహ్, కొడుకు పాత్రలో వేశారు. హీరోయిన్‌గా చేయించుకున్నారు.
ఉమ్,
మరి చెల్లెలుగా చేశారు.
ఉమ్,
కూతురుగా కూడా చ చేశారు. అంటే ఆయన టాలెంట్ అనేది ఒక పాత్ర ద్వారా మీరెందుకు చూడలేకపోతున్నారు?
ఉమ్,
'శోభన్ బాబు' అంటే అబ్బో! అందంగా ఉన్నాడు. ఆరడుగుల ఆజానుబాహు అంతే చూస్తారా? ఆయన అన్ని పాత్రల్లో రాణించగలిగారు కాబట్టే. చూడండి, హీరోయిన్‌గా చేసిన ఒక స్త్రీతోటి ఆయన చెల్లిగానో, తల్లిగానో చేయాలంటే ఎంతో ఇబ్బంది పడతారు. దాన్నంతా కూడా మ ఓవర్‌కమ్ చేసుకుంటూ ఆయన నటించగలగటం అనేది కళ. ఒక ఆర్ట్.
ఉమ్,
ఆ దాన్ని బట్టి మీరు గొప్ప ఇది అని చెప్పి మీరు చెప్పగలగాలి కానీ గొప్పదనమా లేదా అని కానీ, ఆయన బాగున్నాడు కాబట్టి, అందులో ఫైట్స్ బాగా చేశాడు కాబట్టి, అందులో రొమాన్స్ బాగా చేశాడు కాబట్టి, అందులో మాస్ డైలాగ్స్ బాగా అన్నారు కాబట్టి మీకు ఆయనే గొప్ప, ఈయనే తప్ప ఇంకా హీరో లేని అభిమానాన్ని పెంచుకోవడం. ఇంకొకటి ఏంటంటే ఒక హీరో అభిమానులకి ఇంకో హీరో అభిమానులకి బద్ద శత్రుత్వాలు ఉంటాయి. ఎందుకంటే అసలు వాళ్ళు బాగానే వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ గానే ఉంటారు, ఇక్కడ మీరిద్దరు కొట్టుకు చావడమే. ఏంటంటే సమాజానికి ఎంత మాత్రం పనికిరాని ఈ దరిద్రపు చెత్త విషయాలని బుర్రకెక్కించుకుని యూతే గాని మిగతా వాళ్ళే గాని సమాజం ఎంత భ్రష్టు పడుతుందో, ఎంత కుళ్ళిపోయి నాశనం అవుతుందో అనేది ఇప్పటికైనా తెలుసుకోవాలి. ఇవన్నీ ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి, పెద్దవాళ్ళకి అనేకం జరుగుతాయి. ఆ ఫిలిం ఇండస్ట్రీలో అటువంటి విషయాలు ఎన్నో యాక్సిడెంటల్ గా జరుగుతూనే ఉంటాయి. అవి వాళ్ళు ఆ దెబ్బ తగిలి కోలుకొని మళ్ళీ రాణించడం అనేది గొప్ప విషయం. అది వాళ్ళ ఫీల్డ్, అది మీకెందుకు? ఒక మంచి మూవీని మీకు అందిస్తున్నప్పుడు చక్కగా చూడండి, ఎంజాయ్ చేయండి, ఆ పాత్రని అప్రిషియేట్ చేయండి, అబ్బా అందులో చాలా బాగా చేశాడు ఆయన అని ఒక అభిమానాన్ని పెంచుకోండి. కావాలంటే రెండు మూడు సార్లు చూడండి, అది మీరు అభిమానాన్ని సంపాదించుకోవడం అంటే. గాని ఇలా కాదు. ప్రస్తుతం కాలంలో హీరోలు రాజకీయాల్లోకి కూడా వస్తున్నారు. రావటం వల్ల ఈ ఈ పైత్యము, ఈ పిచ్చి ఇంకా ఎక్కువైపోతుంది జనానికి.
అవును.
అలా కాకుండా దేన్ని దేనిగా తీసుకోగలిగితే అప్పుడే సమాజానికి శ్రేయస్సు. సమాజంలో ఎన్నో నాశనం అయిపోతున్న విషయాల పట్ల కాస్త స్పృహతోటి, బాధ్యతతోటి మెలగటం వల్ల మనకెంతో మేలు జరుగుతుందని నేను తెలియజేస్తున్నా.
చాలా మంచి విషయాలు తెలియజేశారండి. Thank you, thank you so much for joining us.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.